శ్రీ కోనేటి రాయస్వామి వారి వేడుకలు, శ్రీ కోనేటి రాయస్వామి వారి కళ్యాణ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. శ్రీ కోనేటి రాయస్వామి వారి కళ్యాణ వేడుకలు కీలపట్ల గ్రామంలో జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ అయ్యవారికి పూజాలంకరణ, దాంతోపాటు అద్భుతమైనటువంటి సేవలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి కనులారా వీక్షించి మీరు మనసులో అనుకోండి, జై శ్రీ కోనేరు కోనేటి రామస్వామి వారికి జై అని పలకండి. మీ మనసులో పులకింత వస్తుంది, మీరు ధన్యజీవులుగా మిగిలిపోతారు. జై శ్రీ కోనేటి రామస్వామి వారికి జై అని నేను అంటున్నాను. అలాగే మీరు కూడా జై శ్రీ కోనేటి రామ రాయస్వామి వారికి జై అని పలకండి. స్వామి పులకిస్తారు, మీ మనసు కూడా పులకిస్తుంది. ఎంత భాగ్యము! స్వయంగా ఈ కోనేటి రాయస్వామి వారి కళ్యాణ వేదికలు చూస్తున్నట్టుగానే నేను భావిస్తున్నాను. మీరు కూడా అలా భావించండి. ఆహా, ఏమి భాగ్యము! ఓం నమో శ్రీ కోనేటి రాయస్వామి వారికి జై అని పలకండి. మీ అద్భుతమైనటువంటి ఆనంద నేత్రాలతో దర్శించి తరించండి. ఓహో స్వామి, మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు మీకు కోటి నమస్కారాలు తండ్రి అని కోరుకుంటున్నాడు అక్కడ భక్తుడు. వారు స్వయంగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆనందానికి కొరవలేదు. అలాగే ఆ కార్యక్రమాన్ని మనం దర్శిస్తున్నాము, ప్రత్యక్షంగా దర్శిస్తున్నాం కాబట్టి మనకు కూడా ఆ భాగ్యం కలిగినట్టు మనం ఆలోచించగలగాలి. అప్పుడే దైవత్వాన్ని మనం చూడగలుగుతాము. ఓం నమో శ్రీ కోనేటి రాయస్వామి వారికి జై అని అనండి. అంటున్నారా? అనండి. జై శ్రీ కోనేటి రామ రాయస్వామి వారికి జై అని అంటే మీ మనసులో పులకింత, దేవుడికి కరుణంత జరుగుతుంది. జై శ్రీ కోనేటి రాయస్వామి వారికి జై అని అనుకుంటూ మనసులో తృప్తిపడండి. ఆహా, ఏమి నా భాగ్యం అని అనుకోండి. నిజంగా ఆ దేవుడు మీ యందు కరుణ చూపించి కరుణాహస్తాలతో మీ వైపున చూస్తారు. ఒక్క చూపు చాలు. అయ్యవారి ఒక్క చూపు కోసం ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తున్నారు. జై శ్రీ కోనేటి రాయస్వామి వారికి.